ఇప్పుడు ఏపీలో chandrababu vs jagan అన్న నేపథ్యంలో రాజకీయ చర్చలు జరుగుతున్నాయి. డెబ్బై రోజుల పాలన, వంద రోజుల పాలన అంటూ ఈ ఇద్దరు ఏం చేశారో అనే విషయాల్ని లెక్కగడుతున్నారు ప్రజలు, అభిమానులు, రాజకీయ విశ్లేషకులు. అంటే జగన్ అధికారంలోకి వచ్చి మొదటి రెండు మూడు నెలలు ఏం చేశారు, ఇప్పుడు chandrababu గద్దెనెక్కాక మొదటి రెండు మూడు నెలలు ఏం చేశారు అనేది చూస్తున్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడి డెబ్బై రోజులకు పైగానే అయింది. నెలకు రెండుసార్లు సీఎం chandrababu ప్రజల మధ్యకు వచ్చేలా ఒక ప్లాన్ పెట్టుకున్నారు. పేదల సమస్యల వినేందుకు ప్రాధాన్యమిస్తున్నారు. ఏదో ఒక ఇష్యూ మీద ప్రజల్ని కలుస్తున్నారు. మీడియాని వెంట పెట్టుకుని వెళ్తున్నారు. గడిచిన రెండు నెలల్లో chandrababu రెండేసి సార్లు చొప్పున ప్రజల మధ్యకు వచ్చారు. ప్రతి నెల ఒకటిన ఖచ్చితంగా పెన్షన్ల పంపిణీ పేరుతో ఆయనే స్వయంగా వెళ్లడమో, ఆయన ఉన్న ప్రాంతంలో పెన్షన్స్ అందాయో లేదో చూడడమో, వాళ్లను పలకరించి రావడమో చేస్తున్నారు. ఉదయం ఆరు గంటలకు లబ్ధిదారుల ఇంటికి వెళ్తున్నారు. జూలై ఒకటి, ఆగస్టు ఒకటిన chandrababu ఆయా గ్రామాల్లో పర్యటించారు. ఈ సందర్భంగా పింఛనుదారుల కష్టాలు విన్నారు. చేనేత జాతీయ దినోత్సవం సందర్భంగా ఆయా వర్గాలకు చేరువయ్యేందుకు ప్రజల మధ్యకు వచ్చారు. మంగళగిరిలో నిర్వహించిన కార్యక్రమంలో పాల్గొన్నారు. తర్వాత విజయవాడలోని భారీ ఎగ్జిబిషన్ను ప్రారంభించారు. అమరావతిలో పర్యటించారు. పోలవరం ప్రాజెక్టును పరిశీలించారు. మూడుసార్లు ఈ రెండు మూడు నెలల్లో ఢిల్లీ వెళ్లి వచ్చారు. విశాఖలో సంభవించిన అచ్యుతాపురం ఘటనలో బాధితుల్ని ఓదార్చారు. అలాగే పరిహారం ప్రకటించారు. గ్రామ సభల పేరుతో నిర్వహించిన కార్యక్రమాల్లోనూ ఆయన పాల్గొనడమే కాదు, పవన్ కళ్యాణ్ కూడా యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారు. ఇక పప్పు పప్పన్నా అనిపించుకున్న లోకేష్ కూడా స్థానికంగా తాను ఉన్న ప్రాంతంలో మంగళగిరిలోని టీడీపీ కేంద్ర కార్యాలయంలో రెగ్యులర్గా ప్రజా దర్బార్ పెడుతూ బాధితుల నుంచి వినతి పత్రాలు అందుకోవడం వంటివి చేస్తున్నారు. లోకేష్తో పాటు chandrababu కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. ఇలా జగన్ విషయంలో ఆయన ఈ రెండు మూడు నెలల కాలంలో ఏం చేశారు అని కూడా చర్చ పెట్టుకుంటున్నారు. గతంలో వైసీపీ అధినేత అప్పటి ముఖ్యమంత్రి జగన్ నెలకు కాదు కదా ఆరు మాసాలకు ఒక్కసారి కూడా ప్రజల మధ్యకు రాలేని పరిస్థితులు కల్పించుకుని తాను తనకు నచ్చిన సీటులోనే ఉండిపోయారు. ఏ కార్యక్రమం జరిగినా సచివాలయంలో చేతులు ముడుచుకుని కూర్చోవడం, లేదంటే ఉండవల్లి నివాసానికో వెళ్లిపోవడం వంటివే ఎక్కువగా చేశారు. వచ్చినా నేరుగా ప్రజలతో కలవలేదు. కనీసం చిన్న కార్యక్రమాలకు కూడా వెళ్ళింది లేదు. ఇప్పుడు టీడీపీ శ్రేణుల దాడుల్లో గాయపడిన బాధితుల ఇళ్లకు వెళ్లారు. అలానే విశాఖ బాధితుల్ని పరామర్శించారు. అలాగే ఢిల్లీ వెళ్లి ప్రొటెస్ట్ చేశారు. రెగ్యులర్ గా సోషల్ మీడియాలో ట్వీట్స్ పెడుతూ ఉన్నారు. ఒకప్పుడు అసలు ఇవన్నీ చేయలేదు జగన్. నవరత్నాలు ప్రజల ఖాతాల్లో వేసేసి తాను సైలెంట్ గా కూర్చున్నారు. ఎంత డబ్బులు వేసినా కానీ అప్పుడప్పుడు నేను కూడా ఉన్నానంటూ జగన్ ప్రజల మధ్యకు వస్తే అసలు ఈ పరిస్థితి వచ్చేది కాదని ఆయన అభిమానులు ఇప్పుడు బాధపడుతున్నారు. మీడియా కూడా ఈ పాయింట్నే హైలైట్ చేసింది. అంటే బటన్లు నొక్కుడు తప్ప జగన్ ఐదేళ్ల పాలనలో ఏమీ కనిపించలేదు అనే దాన్ని నొక్కి నొక్కి చెప్పారు. దాంతో ఇక్కడ chandrababuకు అది ప్లస్ అయింది. డబ్బులు తీసుకున్న జనాల్లోకి కూడా అదే మాట వెళ్ళింది. ఒక మాటను పదిసార్లు చెప్తే కొన్ని క్షణాల్లోనే నిజం కూడా అబద్ధమవుతుంది. కానీ ఒక అబద్ధం నిజం కావడానికి కొన్నేళ్లు పడుతుంది. దానికి మళ్లీ మొదటి నుంచి రావాల్సిన అవసరం ఉంటుంది. ఇప్పుడు జగన్ విషయంలో కూడా అదే జరిగింది.